అయ్యా రామ్, ఇప్పటి ఏఐ టెక్నాలజీ ఎంత ఫాస్ట్గా పెరుగుతోందో చూసావా? గూగుల్కి, ఓపెన్ ఏఐకి కొత్త కొత్త మోడల్స్ వచ్చేస్తున్నాయి.
అవునురా స్వాతి, నిజంగా షాక్ అవుతున్నా. మనం టైప్ చేసే ముందు మాటే ఏఐ గెస్ చేస్తుంది. చాట్ జీపీటీ, జెమినై ఇవన్నీ డైలీ లైఫ్లో భాగమైపోయాయి.
సరే, దాంట్లో నీకు ఏదైతే ఎక్కువ ఇష్టం? ఏఐ ఏ ఏరియాలో బాగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నావు?
నాకైతే హెల్త్ కేర్, ఎడ్యుకేషన్, కోడింగ్లో బాగా ఉపయోగపడుతుందనిపిస్తుంది. ఉదాహరణకి ఏఐతో కోడ్ రాస్తే మన టైం హాఫ్ అవుతుంది. నీకోసం ఇలాంటివి చక్కగా రాస్తుంది.
అదేరా, మన కంపెనీలో కూడా ఇప్పుడు కోడ్ రివ్యూ కోసం ఏఐ టూల్స్ వాడుతున్నారు. బగ్స్ కూడా చెబుతుంది.
అయితే ఏఐ వలన జాబ్స్ పోతాయనే టెన్షన్ కూడా వాళ్ళకుంది కదా?
టెన్షన్ ఉంటది, కానీ సరిగ్గా వాడితే ఏఐ మన పనిని సింపుల్ చేస్తుంది గాని మనల్ని రీప్లేస్ చేయదు. ఏఐని వాడగలిగిన వాళ్లకే భవిష్యత్తులో మంచి ఛాన్సులుంటాయి.
అదే పాయింట్. ఏఐతో కలిసి పనిచేయడం నేర్చుకోవాలి. ఎవరు ఫాస్ట్గా, ఓపెన్గా అడాప్ట్ అవుతారో వాళ్ళు ముందుంటారు.
100% కరెక్ట్రా. ఏమైనా వచ్చేసారి మనిద్దరం ఒక చిన్న ఏఐ ప్రాజెక్ట్ చేసి చూద్దాం. యూజర్ మాట్లాడితే రిప్లై ఇచ్చే చిన్న బాట్ లాంటిది.
ఓపిక లేదురా, చేద్దాం. ఈ వారం చివరికి కూర్చుద్దాం. ఏఐని మన చేతుల్లోకి తీసుకుందాం.